ఉమ్.
అంటే ఎవరు గెలిచిండ్రు నిన్న?
నిన్న శక్తి టీం గెలిచినట్టుంది.
శక్తి టీం. టాస్కులలో అందరు ఇన్వాల్వ్ అయ్యి ఆడుతున్నారా అన్న?
ఇప్పుడే వస్తున్నా, నిన్నే కదా వచ్చిన.
అన్న నిన్నటి గుడ్డు టాస్క్ చూసారా అన్న?
ఆ గుడ్లు
అంటే గుడ్డు కోసం అంతగానం కొట్టుకోవడం అంటే ఎట్లా చూస్తున్నారు అన్న?
బాగానే ఉంది, టాస్క్ కదా అది, గేమ్ కదా.
అవును. పృథ్వీ ఎలా ఆడుతున్నాడు అన్న? పృథ్వీ
కొద్దిగా అగ్రెసివ్గా ఆడుతున్నాడు.
అంటే తొండి ఆడుతున్నాడు, బాగా మోసం ఆడుతున్నాడు అంటున్నారు.
కరెక్ట్గా ఆడుతుండలే కానీ కొంచెం కోపంతో ఆడుతున్నాడు.
నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నాడు అన్న?
నబీల్ బాగా ఆడుతున్నాడు ఇప్పుడైతే, నే- నిన్న నుంచి కొంచెం బాగా ఆడుతున్నాడు.
నైనికా సైలెంట్ అయింది అంటున్నారు.
ఆయనక అంతే, అంత మనకి షో అంత కరెక్ట్గా చూడం కానీ నబీన్ అయితే బాగా ఆడుతున్నాడు.
ఓకే. అన్న బిగ్ బాస్ లో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
ఇప్పుడు దాంట్లో అంటే ఇప్పుడు ఎవరు లేరన్న ప్రజెంట్ అయితే.
అంటే శేఖర్ బాషా గారిని ఎలిమినేట్ చేశారు కదా, అది ఫేరా అన్ఫేరా?
పేరే అది,
ఫేరేనా? అంటే కామెడీ చేశారు, కామెడీ కూడా తగ్గిపోయింది అని అంటున్నారు.
పేరే ఉంది అది.
మణికంఠ బాగా ఎమోషనల్ గా ఎమోషనల్
మణికంఠ కూడా బాగానే ఆడుతున్నాడు, కొంచెం ఎమోషనల్ అవుతుంది కానీ బాగానే ఆడుతున్నాడు.
అంటే మొన్న ఆయన్ని తోసేశారు కదా అన్న, ఎలా చూస్తున్నారు కదా?
రోజు అది కొంచెం బాగా గేమ్ గేమ్ బట్టి అయితే కరెక్టే అనిపిస్తుంది కానీ కొంచెం బాగా అగ్రెసివ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. నిఖిల్ లాగి పడేసినట్టున్నాడు.
అవును. సోనియా ఎలా ఆడుతుంది అన్న?
సోనియా కూడా బాగానే ఆడుతుంది కానీ కొద్దిగా ఆమె ట్రయాంగిల్ అనుకుంటున్నాను నేనైతే.
యష్మి ఆట లేదు కానీ ఓన్లీ గట్టి గట్టిగా అరుస్తుంది.
కొడుతుంది కదా అన్న.
ఆమె ఒరు ఒరుతుందిలే కానీ ఆమె కూడా బాగానే ఆడుతుంది, పాయింట్స్ మాట్లాడుతుంది కదా ఆమె కూడా.
ఓకే, ఈ వీక్ ఎలిమినేషన్ చేయాలంటే ఎవరిని ఎలిమినేట్ చేస్తారా?
ఈ వీక్ సోనియా అనుకుంటాను, ఆమె లేదు కదా ఇప్పుడు.
లేదండి, నామినేషన్ లేనట్టుంది.
ఆ, ఇప్పుడు ఎవరున్నారు?
ఆదిత్య ఓం ఎలా ఆడుతుంది?
ఆదిత్య
ఆదిత్య ఓం ఈ లాహిరి లాహిరి కనబడలేదు
లాహిరి లాహిరిలో హీరో ఉన్నాడు కదా,
ఆయన అవుతారు అనుకుంటా నాకు తెలిసి,
అసలు, బిగ్ బాస్ లో కనబడలేదు అసలు.
అయితే ఆయన నామినేషన్.
కనబడుతుండలే కానీ అంత పేర్లు కొంచెం ఐడి ఐడెంటి లేదు పర్ఫెక్ట్గా.
సీత ఎలా ఆడుతుంది? కిర్రాక్ సీత.
బాగానే ఆడుతుంది, ఆమె బాగా ఆడుతుంది.
యాంగ్రీగా చేస్తున్నాడు, కొన్ని కొన్ని తప్పులు జరుగుతున్నాయి వాళ్ళ సైడ్ అని. నేను ఎగ్ టాస్క్ లో పృథ్వీ చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని నేను అనుకుంటాను. ఎందుకంటే హరాస్మెంట్ వాళ్ళ సైడ్ కూడా స్ట్రాంగ్ పర్సన్స్ ఉన్నారు, ఆదిత్య ఓం గారు వాళ్ళంతా, కానీ వాళ్ళు చేయండి నా గట్టిగా వరస్ట్ ప్లేయర్ అన్నారు అభి.
అవును.
అది మటుకు నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను అభి చెప్పింది.
యష్మి గౌడ గురించి మీ అభిప్రాయం?
యష్మి కూడా ఎక్కువ అరుస్తుంది, గేమ్ తక్కువ ఆడుతుంది, ఆలోచనతో గేమ్ ఆడడం లేదు.
అరుస్తుంది.
అభి టీంలో వీక్గా ఉంది అమ్మాయి.
ఇంకా the best ఎవరు సార్ ఇప్పుడున్న ఆడిదా?
ఇప్పుడున్న వాళ్ళు కొంచెం సమ సమయం స్ఫూర్తిగా ఆడేది ఎవరంటే నిఖిల్.
నిఖిల్.
నిఖిల్ బాగా ఆడుతున్నాడు. అభి కొంచెం కష్టపడుతున్నాడు కానీ లీడర్ కాబట్టి కొంచెం ప్రెజర్లో ఉన్నాడు. ఇంకా పృథ్వీ వరస్ట్ గేమ్ ఆడుతున్నాడు. ఆదిత్య ఓం గారు పికప్ అయ్యారు, ఇంకా కొంచెం పికప్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
పృథ్వీ ఏమైనా బయటకు వచ్చే ఛాన్స్ ఉందా సార్? ఏమైనా ఎలిమినేట్?
ఆ స్ట్రాంగ్ కంటెస్టెంటే అతను, బయటికి ఏం ఈసారి మేబీ బయటికి వచ్చే వాళ్ళలో లేడీస్లో ఉంటారండి.
ఓకే.
లేడీస్లో ఎవరు ఉండొచ్చు అన్న?
మేబీ యష్మి గౌడ ఇలాగే చేస్తుంటే యష్మి గౌడ అండ్ ఇంకో.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.